Saikrishna real estate వెంచర్లో తాము కష్టపడి కొనుక్కున్న ప్లాట్లను రాజకీయ అధికారుల అండదండలతో కాంగ్రెస్ నాయకుడు అలకుంట మహేందర్ కబ్జా చేసి తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తాతల కాలం నుండి తాము 2000 సర్వే నెంబర్ స్థలంలో కబ్జాలో ఉన్నామని చెప్పడం అబద్ధమన్నారు.
సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నిన్న ప్రెస్ క్లబ్ వేదికగా ఆలకుంట మహేందర్ 2000 సర్వే నెంబర్ స్థలంపై చేసిన వ్యాఖ్యలన్నీ పూర్తిగా అవాస్తవాలన్నారు. 1995లో 2000 సర్వే నెంబర్ స్థలంలో సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్ ద్వారా ఇంటి స్థలాల కోసం ప్లాట్లు కొనుగోలు చేశామని, అప్పటి నుంచి తామే కబ్జాలో ఉన్నామని తెలిపారు. అయితే ఆలకుంట మహేందర్ కొన్ని తప్పుడు పత్రాలు సృష్టించి గతంలో ఆలకుంట బక్కయ్య అమ్మిన స్థలం తనదేనని, తమ ప్లాట్లలో ఉన్న కనీలు ధ్వంసం చేసి కబ్జా చేశాడని ఆరోపించారు. ఈ విషయంపై ఇప్పటికే కోర్టులో కేసు నడుస్తుందని, కలెక్టర్ సైతం విచారణకు మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారని గుర్తు చేశారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ స్థలం విషయంలో పూర్తి విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు.
నిన్న ఆలకుంట మహేందర్ ఇదే ప్రెస్ క్లబ్లో మా తాత దగ్గర నుంచి ఇది వచ్చిన పట్టాదారుల మేము అన్నట్టు చెప్పడం జరిగింది. కానీ అవన్నీ అవాస్తవాలు. ఆలకుంట బక్కయ్య తేదీ 18/7/1995 సంవత్సరంలో ఎల్లు అన్నారెడ్డి, ఎల్లు వెంకటనరసారెడ్డి, ఎల్లు రామకృష్ణారెడ్డి, ఎల్లు బాపురెడ్డి నుండి 2000 సంవత్సరం సర్వే నంబర్లో గల ఒక ఎకరం భూమిని డాక్యుమెంట్ నెంబరు 2409/1995 ద్వారా కొనుగోలు చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంటు ఉంది. ఇదే డాక్యుమెంట్ను పట్టుకొని ఒక 8 నెలల కాల వ్యవధిలో మళ్ళీ అదే భూమిని 8 నెలల తర్వాత తేదీ 22/3/1996 రోజున శ్రీ సాయికృష్ణ రియల్ ఎస్టేటు వారికి ఒక ఎకరా భూమిని 12,000 రూపాయలు తీసుకొని డాక్యుమెంట్ నెంబర్ 959/1996 ద్వారా వారికి అమ్మేసినాడు. దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు ఇవి, సర్టిఫైడ్ కాపీలు. ఇది ఎవరైతే ఆలకుంట బక్కయ్య వారు ఉన్నారో వాళ్ళ వేలి ముద్రలతో సహా అన్నీ అప్పుడు పొందుపరిచినారు రెవెన్యూ అధికారులు. అప్పటి నుండి ఆలకుంట బక్కయ్యకు కానీ, ఆలకుంట మహేందర్కి కానీ, తన కుటుంబ సభ్యులకు కానీ ఎలాంటి సర్వే 2000 సర్వే నెంబర్లో కబ్జా కానీ పట్టా కానీ ఎలాంటిది లేదు. అప్పటి నుండి పహానీలు కానీ అప్పుడు లింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఉండే, అక్కడి నుంచి ఇది వెంచర్ చేసుకోవడానికి అనుమతి పొందిన పత్రం ఇది. దాని తర్వాత 1996 నుంచి Saikrishna real estate venture represent by Chennur Mallesham పేరుపైనే పహానీలు కూడా రెవెన్యూ ఆఫీస్ నుండి తీసుకురావడం జరిగింది. కానీ వెంచర్ అయిన 29 సంవత్సరాల తర్వాత ఆలకుంట మహేందర్ మరియు తన అన్న అయిన డిప్యూటీ తహసీల్దార్ ఆలకుంట అశోక్ రెవెన్యూ అధికారులతో కలిసి కుమ్మక్కై ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా ఒక false OS number 103/2007 పట్టుకొని చూపిస్తూ తమకు జడ్జిమెంట్ వచ్చిందని, కోర్టు ఆర్డర్ ఉందని, కావున తమకు పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేయవలసిందిగా చూపిస్తూ ఒక ఫాల్స్ డాక్యుమెంట్ పట్టుకొని ఆలకుంట కనకవ్వ తన ఎవరైతే ఆలకుంట కనకవ్వ తన పిన్ని పేరిట పట్టాను పొంది మరుసటి రోజే మరియు ఆలకుంట మహేందరు చేంజ్ చేసుకొని దాని తర్వాత 2 రోజులకు నాలా కన్వర్షన్గా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేయడం జరిగింది.